ఈ రోజున దేవుడు నీ మీద కృమ్మరించాలనుకుంటున్న ఆశీర్వాదం కూడా ఒకటే, లార్డ్ ఎట్ your word, నీ మాట చొప్పున నేను వల వేస్తానయ్యా. హ్యూమన్ నాలెడ్జ్ ప్రకారం, హ్యూమన్ విజ్డమ్ ప్రకారం, according to my own intellectual capacity or in my opinion, there are no fish here, but at your word I would like to cast out my net. నీవు చెప్పావు కనుక వల వేస్తాను. నేను అనుకుంటాను చేపలన్నీ కూడా మీటింగ్ పెట్టుకుని, రే ప్రభు చెప్పాడు కాబట్టి మనం వెళ్ళి పడిపోవాల్సిందే, ఇంకా మళ్ళీ ఎవరు సందేహించకండి, రే నువ్వు తప్పుపోతావేమో రావాలి నువ్వు కూడా అని చేపలన్నీ కూడా ఒకదానితో మాట్లాడుకుని, పేతురు గారు వల అయిపోగానే నేను పడతాను నేను పడతానని చెప్పి చేపలన్నీ ఎక్కడ పడిపోయినాయి? కారణం ఏంటో తెలుసా? ఆజ్ఞాపించింది ఎవరు? సృష్టికర్త. ఎస్, సర్వశక్తుడైన వాని వైపు చేయి చాపుతున్నావా లేదా ఆయన మీదకు చెయ్యెత్తుతున్నావా? ఆలోచన నీదే. నేను ఎప్పుడూ అలాంటి పని చేయలేదని యేసుప్రభు నేను చేయెత్తడం ఏంటంటే, ఆయన మాటకు నువ్వు లోబడిన ప్రతిసారి అంతర్లీనంగా జరుగుతున్న పని అదే. ఆయన మాటకు విధేయత చూపించిన ప్రతిసారి నీ జీవితంలో జరుగుతున్న కార్యం అదే. నువ్వు దేవుని మీదకు చేయి చాపుతున్నావు, అది నీకెప్పుడు క్షేమము కాదు, అది నీకు లాభం కాదు, అది నీకు ప్రయోజనం కాదు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరన్నాడు ప్రభు. చాలా క్లియర్గా చెప్పేశాడు. Apart from God we can do anything, we do nothing. దేవునికి దూరంగా ఉండి, దేవునికి వేరుగా ఉండి ఈ లోకంలో మనం సాధించేది లేదు. చాలామంది ఏదో సాధిద్దామని ప్రయత్నం చేస్తున్నారు, కానీ వారి వల్ల కావడంలా. సొలొమోను గారు ఈ విషయంలో ఒక మంచి పాఠాన్ని నేర్పించాడు. He tried and tried and toiled and toiled and finally said everything is vanity. అన్నీ వ్యర్థమే అన్నాడు. ఎప్పుడు ఆ మాట చెప్పింది? అన్నీ ట్రై చేసిన తర్వాత చెప్పాడు. సంతోషం కోసం, సుఖం కోసం తను చేయని ప్రయత్నాలు అంటూ ఏది లేదు. ధనధాన్యాలు కూడబెట్టాడు, రత్నరాశులు కూడబెట్టాడు, చాలామంది తన చుట్టూ ఉంచుకున్నాడు. ఇంతమంది అతని చుట్టూ ఉన్న భోగభాగ్యాల్లో ఉన్నతమైన స్థితికి సొలొమోను వచ్చిన ఫైనల్గా అతను చెప్పింది ఏంటో తెలుసా? ఇదంతా కూడా వ్యర్థమే. ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగానే ప్రయాసపడుతున్నాడు. సూర్యుని క్రింద ఉన్నదంతా వ్యర్థమే. అయితే ఒక మాటలో మనం ప్రభువును స్తుతించాలి, సూర్యుని పైనుండేది ఏది కూడా వ్యర్థం కాదు, అనగా దేవునికి సంబంధించింది ఏది వ్యర్థం కాదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుని వైపు చెయ్యి చాపే వ్యక్తిగానే ఉన్నావా, లేదా దేవుని మీదకు చెయ్యి చాపుతున్నావా? సర్వశక్తుడగు వానిని ధిక్కరించి మాట్లాడే వాళ్ళట ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఆపద మొక్కుల వాడిగా దేవుణ్ణి చూసి గబగబా ఆయన దగ్గరకు వచ్చి చేతులు చాపితేనట దేవుడు వారి మొర వినను అని చాలా క్లియర్గా చెప్పేశాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం దగ్గరికి రండి. The book of Isaiah chapter one and verse fifteen చదువుకుందాం. ఒకటో అధ్యాయం యెషయా గ్రంథం పదిహేనవ వచనంలో ఈ మాట రాయబడింది.
మీరు మీ చేతులు చాపునప్పుడు
మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు ఏం చేస్తాను నేను?
మిమ్మును చూడక నా కన్నులు కప్పుకుందును.
కప్పుకొందును.
మీరు బహుగా ప్రార్థన చేసినను.
ఎలా ప్రార్థన అంటే ఇది?
అందరూ చెప్పాలా? మామూలు ప్రార్థన కాదట ఇది.
బహుగా
ఏ ప్రార్థన ఇది?
బహుగా
బహుగా ప్రార్థన చేసినను నేను వినను.
నేను వినను, మీ చేతులు.
చాలండి. దేవుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? మీ చేతులు చాపబడినప్పుడు నేను మిమ్మును చూడను, మీరు బహుగా ప్రార్థన చేసిన ఆ ప్రార్థన నేను. మరి బైబిల్లో ఎక్కడ చూసినా అడగండి మీకు ఇవ్వబడుతుంది అన్నాడు దేవుడు. మన ప్రార్థన ఆలకించేవాడు అన్నది బైబిల్లో. దేవుని కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవని బైబిల్లో అనేక వచనాలు మనం చూస్తున్నామే. అలాంటి మంచి దేవుడు ఎందుకు మన చేతులను చాపినప్పుడు మనల్ని పట్టించుకోవట్లేదు అంటే, అక్కడ చాపబడిన చేతుల్లో కాదు పొరపాటు, ఆ చాపిన వ్యక్తి యొక్క హృదయము దేవునికి ఎలా ఉంది? దూరంగా ఉంది. నీ హృదయాన్ని దేవుని దూరంగా పెట్టుకుని దేవుని సన్నిధిలోకి వచ్చి నువ్వు చేతులు చాపినంత మాత్రాన నీకు సమాధానం రాదు. ఇది బైబిల్ చెబుతుంది. అందును బట్టి దేవుడు అన్నాడు, Come let us reason together. రండి మన వివాదాన్ని ఏం చేద్దాం? పరిష్కరించుకుందాం, మన వివాదం తీర్చుకుందాం రండి. మానవునికి దేవునికి వివాదం నడుస్తుందట. There is a strife between God and people. There is a contention between God and people. దేవునికి మను మనుషులకి మధ్య ఒక వివాదం కొనసాగుతుంది. ఏంటా వివాదం అంటే, దేవుడు అంటున్నాడు నీ పాప జీవితాన్ని వదిలిపెట్టాలి. తిరుగుబాటు చేస్తూ నువ్వు గాయపడ్డావు, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత కొంచెమైనా లేదు. హృదయం బాగోకుండా మీరు చేసే పండుగలు కానీ, ఆచరించే వ్యవహారాలు కానీ, రిచువల్స్ కానీ, ట్రెడిషన్స్ కానీ, ఇవన్నీ నాకు అంగీకార యోగ్యంలో కాదు. Come let us reason together first. కూర్చుందాం రండి, మాట్లాడుకుందాం. కొంతమంది అంటుంటారు కదా, సెటిల్మెంట్కి వెళ్తున్నాం అండి. ఏంటి ఆ సెటిల్మెంట్? ఎవరికో ఇద్దరు గొడవ ఉంటుంది, మధ్యలో ఒక ఆయన పెట్టి సెటిల్మెంట్లు జరుగుతాయి. దేవుడు అంటున్నాడు, come let us settle the matter first. నేను మీ ప్రార్థన వినాలి అంటే, మీ చేతులు చాపబడినప్పుడు నేను వాటిని అంగీకరించాలంటే we need to settle the matter first. వివాదం తీర్చుకుందాం రండి. ఏంటా వివాదం? అసలు ఎందుకు వచ్చిందట దేవునితో వివాదం అంటే, దేవుడు అంటున్నాడు నువ్వు పాపం చేసావు ఒప్పుకో అంటే, మనిషి అంటున్నాడు నేనేమి చేయలేదు కప్పుకుంటాను అంటున్నాడు మనిషి. That's the contention. దేవునికి మనిషికి మధ్య ఉన్న వైరం అదే. పాపం చేసిన పాపాన్ని ఒప్పుకో అని దేవుడు అంటే, మనిషి అంటున్నాడు నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, ఆ పరిస్థితి అలాంటిది, ఆ బలహీన క్షణం అలాంటిది, లేకపోతే ఆ టైం అలాంటిది, నా కేసు వేరు, అందరిలా కాదు, నాకున్న సమస్యలు వేరు, నాకున్న స్ట్రెస్ వేరు, నాకున్న ప్రెషర్స్ వేరు, అందరూ బట్టే నేను ఆ టైంలో అలా చేశాను, అది నా దృష్టిలో అయితే తప్పే కాదు అని సమర్థించుకోవడానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు, no, if you really want to be blessed, if you really want to experience my grace and my compassion and my mercy upon your life, come and let us settle the matter.
ఒప్పుకొని పాప జీవితాన్ని ఒప్పుకో దేవుని దగ్గర. దేవుడు నిన్ను క్షమించి తన రక్తం పెట్టి నిన్ను కడిగి పవిత్రపరిచి నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు జరిగించడానికి ఆయన ఎప్పుడు సామర్థ్యం కలిగిన వాడే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పాపాన్ని ఒప్పుకుంటున్నావా లేదా కప్పుకుంటున్నావా? కొంతమంది తాము చేసిన ప్రతి చెడ్డ కార్యాన్ని కప్పేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. తండ్రి కళ్ళు గప్పి, లేకపోతే తల్లి కళ్ళు గప్పి, భార్య కళ్ళు గప్పి, భర్త కళ్ళు గప్పి, పిల్లల కళ్ళు గప్పి చాలామంది తప్పులు చేస్తూ సమర్థించుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అది ఎప్పుడు నీకు మంచిది కాదు. ఒక యవనస్తునికి కాలు మీద ఒక కురుపు వచ్చిందట, ఒక వూండ్ అయింది. అది అలా పెద్దదైపోతూ ఉంటే సాక్స్ లేసి కప్పేశాడు. ఏం కనబట్టలేదు ఎవరికి, ఏదో తన బాధ ఏదో తను పడుతున్నాడు. ఆ పుండు లేకపోతే ఆ కురుపు అలా మోకాళ్ళ మీద నుండి ఉదర భాగం మీదుగా మెడదాకా వచ్చేసింది. సాధ్యమైనంత వరకు కూడా ఆ వస్త్రాలు వేసి కప్పేశాడు ఆ కురుపునంతా కూడా. ఆ తర్వాత అక్కడ నుంచి మెడ నుండి తల మీదగా పాకడం ప్రారంభించింది. ఇప్పుడంటే మాస్క్ వేసి కప్పేస్తాం, కానీ మరి అప్పుడు కరోనా రాకముందు మాస్కులు లేవు కదా, అందును బట్టి ఇప్పుడు కప్పలేకపోతున్నాడు. ఇప్పుడు మాస్క్ పెట్టుకోపోతే అడుగుతున్నారు, కానీ అప్పుడు మాస్క్ పెట్టుకుంటే అడిగేవారు, ఏమైందంటే ప్రాబ్లమా అని అడిగేవారు. ఇప్పుడు మాస్క్ పెట్టుకోలేదు అనుకోండి, ఫైన్ వేసేస్తాం జాగ్రత్త అంటున్నారు కదా. ఆ టైంలో ఆ ముఖం మీదకి వస్తున్న కురుపును తగ్గించుకుందామని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఒక డెర్మటాలజిస్ట్ అనుకుందాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు డాక్టర్ గారు కురుపు వచ్చిందండి, కొంచెం మెడిసిన్ ఇవ్వండి సార్, నాకు మందులు ఇవ్వండి అన్నాడు. డాక్టర్ గారు పరిశీలన చేసి, అది ఎక్కడొచ్చిందే అసలు, ఎంతకాలం అయింది వచ్చినాడు? ఒక ఆరు నెలలు అయిందండి. మరి ఆరు నెలలు అయితే ఇప్పటిదాకా ఏం చేసావయ్యా? తగ్గిపోద్ది అనుకున్నానండి, కప్పెట్టేశానండి. ఎక్కడొచ్చింది ఆ కురుపు? వాస్తవానికి నా పాదం మీదే బయలుదేరిందండి అది. మరి అప్పుడు వచ్చి ఉంటే బాగుండేది కదా. మరి మనిషి నైజం అప్పుడే వచ్చేస్తే ఎలా? కొన్నిసార్లు మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, బాగా క్రిటికల్ అయ్యేదాకా ఎక్కడికి రాము, దేవుడి దగ్గరికి వెళ్ళాం. కొన్నిసార్లు అప్పుడే వచ్చుంటే బాగుండేది కదా. చాలా చిన్న ఖర్చుతో కొద్దిపాటి మందులతో నీకు నా కురుపు తగ్గిపోయేది. ఇప్పుడు దాన్ని దేహమంతా పాకిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి తగ్గించమంటున్నావు. తగ్గదని నేను అంటలేదు, కానీ దానికి చాలా డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, చాలా సమయం కూడా పట్టేస్తుంది. నీ జీవితంలో ఏదైనా ఒక చెడు తలంపు బయలుదేరిన వెంటనే కట్ చేయడం స్టార్ట్ చేయి. అలా కట్ చేయలేకపోయావా, ట్రీట్మెంట్కి చాలా టైం పట్టేస్తుంది, ఇబ్బందులు పడాల్సి వస్తుంది, కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక రాంగ్ ఇంటెన్షన్ కానీ, ఒక రాంగ్ ఐడియా కానీ, లేకపోతే ఒక పాపపు తలంపులు కానీ, పాప కార్యం కానీ మొదలుపెట్టినప్పుడే వదిలిపెట్టడానికి ప్రయత్నం చేయి.